Hindu మతంలో చాలా ముఖ్యమైన ప్రధానమైన పండుగ అయిన Mahashivratri రానే వచ్చింది. ప్రతి సంవత్సరం లాగానే Mahashivratri పండుగ పాల్గొన మాసం కృష్ణపక్ష చతుర్దశి తిథి నాడు వస్తుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈసారి తేదీ ఫిబ్రవరి 26న ఉదయం 11:08 ప్రారంభమై ఫిబ్రవరి 27 ఉదయం 8:54 ముగుస్తుంది. ఈ పండుగ సందర్భంగా ప్రజలందరూ పూజలు, ఉపవాసాలు చేస్తారు. Mahashivratri పండుగను శివుడు తల్లి పార్వతి వివాహంగా జరుపుకుంటారు. ఈ రోజున శివుడు సన్యాసాన్ని విడిచిపెట్టి పార్వతీదేవిని వివాహం చేసుకోవడం ద్వారా వైవాహిక జీవితాన్ని స్వీకరించాడని నమ్ముతారు. ఈ రోజున శివుడిని, పార్వతిని పూజించడం, ఉపవాసం ఉండటం ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. Mahashivratri నాడు ఉపవాసం ఉండటం కూడా చాలా శుభప్రదం. అయితే ఉపవాసం ఉన్నప్పటికీ పండ్లను తినవచ్చు. పండ్లను లేదా వాటి జ్యూస్ను తీసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే అవి మీకు శక్తిని ఇస్తాయి, మీ శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతాయి. ఉపవాసం ఉన్నప్పుడు మీరు ఈ రసం తాగితే ఫుల్ యాక్టివ్గా ఉంటారు. అదేంటో తెలుసుకుందాం. దానిమ్మలో ఫైబర్, ప్రోటీన్, విటమిన్లు కే, ఈ, సి, బి, ఇనుము, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, భాస్వరం, కార్బోహైడ్రేట్లు, యాంటీ ఆక్సిడెంట్లు వంటి అనేక పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి శరీరానికి అనేక ప్రయోజనాలను అందిస్తాయి. ఈ రోజు దానిమ్మ రసం తాగడం వల్ల శరీరానికి అనేక ప్రయోజనాలు లభిస్తాయి. ఉపవాస సమయంలో దీనిని తాగడం చాలా మంచిది. దానిమ్మ రసంలో ఉండే సహజ చక్కెర, యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో శక్తిని పెంచడంలో సహాయపడతాయి. ఉపవాసం సమయంలో దీన్ని తీసుకోవడం వల్ల శరీరం శక్తివంతంగా ఉంటుంది. దానిమ్మ రసం తాగడం వల్ల కడుపు చాలాసేపు నిండినట్టుగా అనిపిస్తుంది. ఇది అతిగా తినకుండా నిరోధిస్తుంది. అంతేకాకుండా బరువు తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. దానిమ్మ రసంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతాయి. ఇది నిర్జలీకరణ వల్ల కలిగే తల తిరుగుడు, బలహీనతను నివారిస్తుంది. ఈ ఎర్రటి పండులో అనేక పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి శరీరానికి చాలా శక్తిని ఇవ్వడం ద్వారా శరీర అలసటను తొలగించడానికి పనిచేస్తాయి. దానిమ్మ రసం మీ జీర్ణక్రియను ఆరోగ్యంగా ఉంచడంలో కూడా సహాయపడుతుంది. ఇది మలబద్ధకాన్ని నివారించడానికి కూడా సహాయపడుతుంది.
ఇలాంటి మంచి వీడియోల కోసము తెలుగు గలంను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, 10 మందికి తెలియజేయండి.